పట్టణము హస్తినాపురం. మేము ఐదుగురము అన్నదమ్ములము, పంచో పాండవులము.
ఐదుగురు అన్నదమ్ములు.
అవును, మా తమ్ముని తెలుసుకో.
ఆయననా అయ్యా?
చెప్పమంటావా? దీనాజన తీరులమురా ఎల్లప్పుడు మదిలో శ్రీనివాసుని తలచేదమురా. ఎల్లప్పుడు మదిలో శ్రీనివాసుని తలచేదమురా. దీనాజన తీరులమురా ఎల్లప్పుడు మదిలో శ్రీనివాసుని తలచేదమురా. ఆడపిండ బ్రహ్మాండ మండలం చండ విక్రతో దండశూరులము. అవక్రమ విక్రమ పేతుండను హరివే భయంకరుడను మునిపెట్టిన పాద వనుదీయకుండా చత్రముఖుల చంద్ర వేసిన సహస్రబలుడను. పంచ పాండవులని యవజనంబులే కొనియాడెదరు. నా పేరు అర్జున పాల్గొన పార్థవి కిరీటి శ్వేతవాహన బివచ్చు కృష్ణ ధనుంజయ దశనామంబులు కొన్న అర్జునుడు అంటారు.
తమరి పేరు అర్జునుడు.
మా యొక్క తండ్రి పేరు పాండురాజు.
పాండురాజు.
మా తల్లి కుంతిదేవి.
కుంతిదేవి.
మా యొక్క పెద్దన్నయ్య పేరు ధర్మరాజు.
ధర్మరాజు.
రెండో అన్నయ్య పేరు భీమసేనుడు.
భీమసేనుడు.
నా పేరు అర్జునుడు.
ఆహా.
ఇక తమ్ములు ఉన్నారు నకుల సహదేవులు.
వాళ్ళు
అండపిండ బ్రహ్మాండ మండలముల చండ విక్రతో దండ శూరులము. ఇక అన్నయ్యని తెలుసుకో.
అయ్యా
ఈ ప్రధాని ఈ సువిశాల భారతావనిలో ప్రసిద్ధికెక్కిన దేలి హస్తినాపురము మా యొక్క రాజధాని.
ఔ ఔ
ఆ హస్తినాపురాన్ని పరిపాలించే మా పెద్ద తండ్రి పేరు ధృతరాష్ట్రుడు, మా పెద్ద తల్లి పేరు గాంధారిది.
ఆహా ధృతరాష్ట్రుడు. గాంధారి.
వారికి కలిగిన సంతానము నూట నొక్క మంది.
ఎవలకు పుట్టినోళ్ళు?
నూరు మంది కౌరవులు. ఆ నూరు మంది తోడ ఒక ఆడబిడ్డ దుస్సల. విన్నావా? వారు నూట ఒక్క మంది.
నూట ఒక్క మంది.
పాండురాజు గర్భంలో జన్మించినటువంటి వాళ్ళము మేము ఐదుగురము పంచో పాండవులము అన్నదమ్ములము. మా తండ్రి పాండు మహారాజు, మా తల్లి కుంతిదేవి, మా చిన్నమ్మ మాద్రిదేవి. కుంతికి కలిగినటువంటి వాళ్ళము మేము ముగ్గురము. ధర్మరాజును నేను పెద్దవాడి. నా తర్వాత రెండవ తమ్ముడు సహస్ర గర్భల సంపన్నుడు. సహస్ర వేయి ఏనుగులకు ఎంత బలం కలుగుతుందో అలాంటి బరువు గల్ల గదను కేడను బోని ఎలాంటి గట్టి మల్లులనైనా క్షణములో ఓడించినటువంటి వాడు మహాభుజబలశాలి ఆ యొక్క రెండవ తమ్ముడు భీమసేనుడు.
భీమసేనుడు.
ఇక మూడవ తమ్ముడు అర్జునుడు.
అర్జునుడు
ఏక శరీరంబుతో పది పేర్లను వడిసి ఘనుడని పేరు వడిసినటువంటి వాడు.
ఆహా
అర్జున పాల్గొన పార్థివి శ్వేతవాహన బిభత్సు కృష్ణ ధనంజయ కిరీటి దశవిధి నామాంకితుడు మా మూడవ తమ్ముడు అర్జునుడు.
అర్జునుడు.
మా చిన్నమ్మ కొడుకులు నకుల సహదేవులు తమ్ములుగా.
మాద్రి కుమారుడు.
మాతృకుమారుడు.
మా తండ్రికి ఇద్దరు భార్యలు. మా తల్లి పేరేమో కుంతిదేవి, మా చిన్నమ్మ పేరేమో మాద్రిదేవి.
కుంతిదేవి, మాద్రిదేవి.
కుంతికి మేము ముగ్గురము, మాద్రికి ఇద్దరు. నకుల సహదేవులు తమ్ములు కావాలోయి. ఇది మా సవిస్తారం.
అయ్యా ధర్మరాజు.
నా పేరు ధర్మరాజంటారోయి. ఇక తమ్ముని తెలుసుకో.
అయ్యా
రేయ్, ఇంకా చెప్పవలేనా? ప్రపంచనాత్మజ నివేంద్ర బాహు భీమసేనుడా వినరా. ఆ ప్రపంచనాత్మజ నివేంద్ర బాహు భీమసేనుడా వినరా. అప్రమత శత కోటి వీరమదవర నభూత పంచల శుభ ప్రదుండను. అప్రమత శత కోటి వీరమదవర నభూత పంచల శుభ ప్రదుండను. విన్నావా? ఈ యొక్క ప్రపంచంలోన సహస్ర కరిబలుడను. సహస్ర అంటే వెయ్యి ఏనుగులకు ఎంత బలం ఉంటుందో నాకు అంత బలం ఉంటుంది. ఎంతమంది రాజాతి రాజులు వచ్చినా అంగవంగ కలింగ కాశ్మీర నేపాల భరవర కులింద మలయ మత్స్య పాంచాల విదర్భ కేకాయ పిండివాల సమస్త దేశాధీశులే వచ్చినా జట్టి మల్లులు వచ్చినా కూడా నా గదాయుధంబు చేత వాని శిరస్సును వెయ్యి వ్రక్కలుగా వించద,
ఈ గదతోని వక్కలు వక్కలు చేస్తావు.
వక్కలు చెక్కలు చేస్తా.
ఆహా
ప్రమద శతకోటి వీరమద రణభూత పంచల శుభప్రదుండను.
అయ్యా
తమ్ముని తెలుసుకో.
అయ్యా
ఏమిరా
ఇంకా చెప్పండి తమరి ప్రభావం.
ఇంకా చెప్పమంటావా? అర్జునుడాను వినారా వినరోరి పాప పతితుడాను గనారా. వినరోరి పాప పతితుడాను గనారా. అర్జునుడనే తుచ్చనమున అర్జునుడాను వినారా. రథహరి
అయ్యా
అర్జునుడు అని జన జనంబులే కొనియాడెదరు పంచ పాండవులం.
ఓ
ఎప్పుడైనా మా పెద్దన్నయ్య ధర్మాన్ని తప్పకుండగా ధర్మమును నాలుగు పాదముల యందు నడిపిస్తూ ఆయన వెనువెంట మేము ఉంటున్నాము కాబట్టి పంచ పాండవులు అంటారు.
ఓ నడిపిస్తాను. ఓ
పోయి ప్రధాని
ఇంతేనా అయ్యా?
సుయోధనుడు మా పైన కినుక వహించి కుట్రపూరితుండయి మమ్ముల విందుకని పిలిపించి ధర్మరాజా సరదా సరదాగా జూదమాడుదా రమ్మని పిలిచి ఆ జూదంబులో షరతు పెట్టి, ధర్మరాజా నీవు ఓడిపోయినా నేను ఓడిపోయినా షరతే ఇది.
ఓ ఆహా ఆహా ఓ
ఒకవేళ నీ చేతిలో నేను ఓడిపోయినట్టయితే నా తొంభై తొమ్మిది మంది తమ్ములను తీసుకొని ఒక ఏడు కాదు, రెండేళ్ళు కాదు, పన్నెండేళ్ళు అడవులలో తిరుగుతాను, ఒక ఏడు అజ్ఞాతవాసము చరిస్తాను.
ఓ
ఒకవేళ నా చేతిలో నీవు ఓడిపోయినా మీ నలుగురి తమ్ములను తీసుకొని మీ పంచభద్రకైన పాంచాలని వెంట పెట్టుకొని పన్నెండేళ్ళు అడవులలో తిరగాలి, ఒక ఏడు అజ్ఞాతవాసము చేయాలని షరతు బోనాడు సుయోధనుడు, అంటే దుర్యోధనుడు.
ఆహా ఓ ఆహా ఓ
ధర్మబంధాన్ని త్రెంచలేక ఆడిన మాట తప్పలేక ఆ జూదములో వాళ్ళ మామ అయిన మేనమామ అయిన శకుని సహాయం వల్ల మాయ పాచికల చేత మమ్ముల ఓడించి మా సంపదలన్నీ గెలుచుకొని అగర్భ దరిద్రులను చేసి కౌపీనోధారులను చేసి మమ్మల్ని అడవి పాలు చేశాడు దుర్యోధనుడు.
ఆహా ఓ ఆహా ఓ ఆహా ఓ ఆహా దుర్యోధనుడు.
నేటికి పన్నెండేళ్ళు పూర్తి గడువు నేటితో తీరుతుంది. పన్నెండేళ్లు తిరిగిన ఈ అడవులలో, విన్నావా?
ఆహా ఓ
ఇక తెల్లవారితే అజ్ఞాతవాసంలో అడుగు పెడుతున్నాం. అజ్ఞాతవాసం అనేది పాండవులు బ్రతికి ఉన్నారా చచ్చారా అనేది ప్రపంచంలో తెలియకూడదు.
ఓ
ఒకవేళ పాండవులు బ్రతికే ఉన్నారని తెలిసినా మరల పన్నెండేళ్ళు వనవాసము చేయాలి. అలాంటిగా షరతు పెట్టాడు దుర్యోధనుడు. ఇక నేటికి ఇవాటితో పదిరెండు సంవత్సరములు పూర్తి అవుతుంది. తెల్లవారితే అజ్ఞాతవాసంలోకి అడిగిడుతున్నాము. అందుకని తమ్ములను తరిగి చేర్చుకుంది, వారితో కాస్త ముచ్చడించాలి.
సరే, సభగాలించుకోండి.
తమ్ముడు వృకోధర,
అన్నయ్య
అర్జునా,
అన్నయ్య
అన్నయ్య నీకు ఇదే పదివేల వందనం.
మీ పేరు చల్లగా వర్ధిల్లుడి తమ్ములారా. వాయుసుత సభ చేయుదామి చట, వాయుసుత సభ చేయుదామి చట, పాయగాను జయము తోడుత, వాయుసుత సభ చేయుదామి చట, పాయగాను జయము తోడుత, వాయుసుత సభ చేయుదామి చట.
అన్నయ్య
ఆకులే రత్న సింహాసనముల వల్ల నుంచి ఈ వృక్షఛాయన ఈ చెట్టు నీడన సభ చేసి కూర్చుందాము తమ్ముడు, నా ఆలోచన.
అవును అన్నయ్య, దియుత అన్నయ్య కాయము వలసెను ఈ ఆకులపై చేయుడి విజయము. దియుత అన్నయ్య కాయము వలసెను ఈ ఆకులపై చేయుడి విజయము. అన్నయ్య కాయము వలసెను.
ఈ ఆకులపై చేయుడి విజయము నీయుత అన్నయ్య కాయము వలసెను. అన్నయ్య, మన క్షత్రియులము కాబట్టి ఈ సమయములోన క్షత్రియ ధర్మం ప్రకారము మనము రాజులము కావున సభ చేయడము మన ఆచారము.
తమ్ముడు. అవునవును అవును. ఈ ఆకులనే రత్న సింహాసనముల వలెను ఆకులపై కూర్చుండి సభ చేసి
ఈ ఆకులనే సింహాసనముగా చేసి ఆ సింహాసనం పైన నిన్ను కూర్చుండబెట్టి ఇప్పుడు మనం సభ చేయుదాము అన్నయ్య.
ఆహా సరేను తమ్ముడు, నీవలాగు తెరగారమిటు శూరధనుంజయ సూర్యవేది మితే నూరను చెమటలు తెరగారమిటు శూరధనుంజయ సూర్యవేడి మితే నూరను చెమటలు సూర్యవేడి మితే నూరను చెమటలు తెరగారమిటు శూరధనుంజయ. తమ్ముడు పాండవా మధ్యమ ఓ ధనుంజయ, ఆ యొక్క ప్రభాకరుడైన సూర్యుడు వెదజల్లినటువంటి ఆ కిరణములకు నీ మేయల్లా నీ మేనెల్లా చెమటించినది తమ్ముడు.
అన్నయ్య. ఆ ఆ ఆ
కాస్త ఈ వృక్ష ఛాయకు రా తమ్ముడు, ఈ నీడకు రా, ఈ నీడనరా.
అవునా అన్నయ్య? సరే అన్నయ్య. రా రాజాను తరాకుల దీపక చెరగావతియు చెందావసించగా రా రాజాను తరాకుల దీపక చెరగావతియు చెందావసించగా రా రాజాను తరాకుల దీపక. అన్నయ్య ధర్మనందన,
తమ్ముడు అర్జున.
సూర్యుని వేడికి సూర్యుని యొక్క కిరణాలకు నీ శరీరం అంతా చెమటనుందాది, నా వద్దకి రమ్మని పలికారు.
అవును తమ్ముడు.
నీ యొక్క మాట వింటూ నీ వెను వెంట నేను వచ్చాను అన్నయ్య, నన్ను దీవించుము.
ఓ చల్లగా వర్ధిల్లు తమ్ముడు. అడవుల తిరుగుతూ నా కడకురల్మిక కడకవలాగద అడవుల
కడకు నమ్మిక కడకవాల
నా కడకురల్మిక కడుకవలాగద అడవుల తిరుగుతూ తడబడి తివిరా. తమ్ముడు నకుల, అడవులలో తిరిగి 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 తడబడ్డావు తమ్ముడు, కాస్తనా కడకు చేరండి రమ్మి తమ్ముడు.
అన్నయ్య, పుడమీషా మీ నుడువులు దప్పక అడవులు పుడమీషా మీ నుడువులు దప్పక అడవులు నన్ను చూద్దామా స్థితి మీ పుడమీషా మీ నుడువులు దప్పక అన్నయ్య,
తమ్ముడు,
కౌరవుల చేత మాయ జూదంబులో నా నోడిపోయి నిష్కారణంగా శకుని మాయ పాచికల చేత నోడంబడి సర్వము కోల్పోయి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము చేశాము.
అవునవును, నిష్కారణంగా ఓడిపోయి. అవును తమ్ముడు, అవును,
ఈ అరణ్యవాస సమయములో కూడా మీ అడుగుజాడల్లో మెదులుకుంటూ మీ మాటయే మాకు వేద వాక్కుగా భరించుకుంటూ
అవును తమ్ముడు, అవును. పది రెండు సంవత్సరములు నా మాట మీదుగా మీరు నడచారు తమ్ముడు.
ఈ అడవులు తిరుగుచుకుంటూ నీ మాట ధిక్కరించకుండా వస్తున్నాము అన్నయ్య.
నా మాట ధిక్కరించకు. అవును తమ్ముడు. ఆ సన్నుత కర సహదేవరన్ని చిన్నని గోమును చిన్న బోయినది సన్నుత కర సహదేవరన్ని చిన్నని గోమును చిన్న బోయినది సన్నుత తమ్ముడా చిన్నని మోమును చిన్నబోయినది సన్నుత కర సహదేవరన్నిని.
వెలుదం పదు.
తమ్ముడు సహదేవా,
అన్నయ్య
అన్నయ్య,
చిన్ని తమ్ముడు, నీ చిన్నని మోము చిన్నబోయినది తమ్ముడు. ఈ వెండ ఆ ఎండ రశ్మికి ఈ వడగాలులకు కాస్త నీ మోమంతా చిన్నబోయి ఉన్నది.
అవును
నా చేరుకు రమ్మి తమ్ముడు.
అన్నయ్య, మీ ఆజ్ఞవచనముల
అన్నయ్య, అన్నయ్య మీ ఆజ్ఞవశంబున పనుగ కృష్ణపురి బాసుని దలచెద. అన్నయ్య మీ ఆజ్ఞవశంబున పనుగ కృష్ణపురి బాసుని దలచెద. అన్నయ్య మీ ఆజ్ఞవశంబున. అన్నయ్య ధర్మనందన,
తమ్ముడు సహాదేవ,
ప్రతినిత్యము గోపాలదేవుడు మన యొక్క భావను తలుస్తూ మీ వద్దకు చేరవస్తున్నాము అన్నయ్య.
ఐదుగురము అన్నదమ్ములము మునుముందుగా వచ్చాం.
అవును,
పంచభద్రిక అయిన పాంచాలి వెనకాల ఉంది.
ఆ
ఎంత ఎడుములను పడుతుందో, ఎంత అవస్థ పడుతుందో.
అవును,
పంచభద్రిక అచ్చుందనక ఈ చెట్టు నీడనే కూర్చుండి సభ చేసి కూర్చుందాము తమ్ముడు.
ఆ కూర్చొని సరే అన్నయ్య, మీ యొక్క చిత్తం.
నా యొక్క
అమ్మా ఏమే మాయమ్మ, నా పేరు ఉప్పలి మైసమ్మ కాదే పొల్లా.
నారాయణ పరమేశ్వర, నారాయణ పరమేశ్వర, తారాధర
ఎవరమ్మ రూప సుందరి, ఎవరమ్మ రూప సుందరి, కవగొని రాత్రి రాకు కారణమేమి? భువనేశ్వరి వలెనున్నవు, సవినయముగ నీదు రాక సఖియరో చెప్పుమా.
కమలాలోచన శ్రీ కౌస్తుభాధర కదాగమాన కమలాలోచన శ్రీ కౌస్తుభాధర కదాగమాన కమలాలోచన సుమహితా భావాతి సోమ సుజనలోక వరదారమా. సుమహితా భావాతి సోమ సుజనలోక వరదారమా. రమణ ముకుంద
అమ్మా,
మీరంతా చల్లగా కూర్చున్న వారులే కదా.
అవునవును, అందరూ చల్లగానే ఉన్నారమ్మా.
దేవయతీంద్ర బావా నన్ను బ్రోవయుటకును రావా, దేవయతీంద్ర బావా నన్ను బ్రోవయుటకును రావా, దేవయతీంద్ర బావా రావణాదాది వినోద రావణాదాది వినోద పావనాంగ
పావలింగ పావనాంగా పావలింగ
పావనంగా భావలింగ.
సేవయు నాకు ఈశా తనుజ పాలి సజన పోష సేవయు నాకు ఈశా.
అవ్వా, మీ గ్రామము, నీ నివాసము, నీ పేరు, మీ భర్తారుని పేరు అదంతా తేలితెల్లముగా చెప్పమ్మా.
చూడమ్మా, మా పట్టణము ఈ సువిశాల భారతావనిలో ప్రసిద్ధికెక్కినటువంటి హస్తినాపురి సామ్రాజ్యము మా గ్రామం, మా రాజ్యం.
మీ రాజధాని,
మా మామ పేరు పాండు మహారాజు,
మీ మామ పాండు మహారాజ్,
మా అత్త పేరు కుంతీదేవి.
కుంతీదేవి,
వారికి జన్మించిన వారు ఐదుగురు పంచ పాండవులు.
ఐదుగురు. మరి నువ్వు?
నా పేరు చెప్పనా?
చెప్పు.
అంటే నా పేరు నీకు తెలియదన్నమాట.
ఎందుకు నేను ఎందుకు వచ్చిన నీ దగ్గర? ఎప్పుడన్నా వస్తేనేమో గుర్తుండు, నేను రాలే, ఎప్పుడు రాలే నీ దగ్గర.
నీకు నీకు తెలియదు, నువ్వు రాలేదు.
తెలియదు.
చెప్తానే నువ్వు వింటావా?
వింటా.
భావజు చిలుకను పావన ద్రౌపది, భావజు చిలుకను పావన ద్రౌపది.